భవిష్యత్తులో ఏం జరుగుతుందనేది పర్వతుడికి తెలియదు.
నారదుడు నాకిచ్చిన శాపం ఏమంటే, గగన విహారం చేయగలిగిన నా శక్తిని నేను కోల్పోతానట. ఎన్నడూ స్వర్గానికి చేరుకుని మా గురువులు బృహస్పతుల వారి దర్శనం చేసుకోలేనట. కానీ మరి నారదుడి శాపం నిజంగా తగులుతుందా? <laughs> స్వయంగా తన దివ్యశక్తులనే కోల్పోయినవాడు దేవర్షి ఎలా కాగలుగుతాడు? సామాన్యమైన ఋషి కూడా కాడు. నేనిలా హతాశుణ్ణయి శాపం వల్ల భయపడి గగన విహారం చేసే ప్రయత్నాన్ని మానుకోరాదు. బహుశా అలా విహరించే శక్తి నాలో ఇంకా ఉండి నేను ప్రయత్నిస్తే మళ్ళీ సాక్షాత్కరిస్తుందేమో.